చాలామంది ఉమెన్లో స్పెషల్గా ఏజ్ ఆఫ్ 15 నుంచి 35 వరకు సఫర్ అయ్యే ఒక problem, common problem breast lumps. ఈ బ్రెస్ట్ లంప్స్లో అనగానే చాలామందికి ఫస్ట్ వచ్చే డౌటు క్యాన్సర్సా, క్యాన్సర్ లంప్సా? క్యాన్సర్స్ కూడా కామనే, కానీ ఈ బినైన్ అంటే నాన్ క్యాన్సరస్ లంప్స్ గురించి మనం I'm discussing today. ఇవి చాలా కామన్. దీని సైన్స్లో ఫైబ్రోఅడినోమాస్ అంటారు. యూజువల్గా పెయిన్లెస్గా ఉంటాయి ఇవి. కొన్నిసార్లు కొంతమందిలో డ్యూరింగ్ మెన్స్ట్రుయేషన్ టైంలో కొంచెం అది they'll be painful. తర్వాత మెన్సెస్ తగ్గిన తర్వాత పెయిన్ తగ్గిపోతుంది. సైజెస్ మనకు ఒక స్మాల్, ఒక లెమన్ సైజ్, పీనట్ సైజ్ నుంచి లెమన్ సైజ్ వరకు ఉండొచ్చు. కొంతమందిలో మల్టిపుల్ కూడా ఉండొచ్చు స్వెల్లింగ్స్ అవి. తర్వాత ఈ ఏంటి, ఈ ఎందుకు వస్తాయి ఇవన్నీ ఈ ఫైబ్రోఅడినోమాస్? ఇది డెవలప్మెంట్లో పార్ట్ ఆఫ్ బ్రెస్ట్ డెవలప్మెంట్లో బ్రెస్ట్ టిష్యూ అనేది sensitive to estrogen and progesterone hormones influence వల్ల అవి బాడీలో డెవలప్ అవుతాయి. మనకు ఇవి ఉన్నంత మాత్రాన ఇదేదో ప్రాబ్లమెటిక్ అని మాత్రం ఇప్పుడు అనుకోవద్దు. ఇవి చాలా సేఫ్, అంటే ఇవి ఉంచుకో వదిలేసినా కూడా దాంతో ఏం ప్రాబ్లం ఉండదు. All we need to do is ఏం చేయాలి ఈ లంప్స్ ఉంటాయి అంటే చాలామందికి సర్జరీ చేసి తీసేయాలన్నా ఆరు వాటిని మనం అడ్రస్ చేయాలన్నా అని క్వశ్చన్స్ వస్తుంటాయి. యూజువల్గా ఈ బ్రెస్ట్ లంప్స్ని మనం ఒక్కసారి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అవసరమైతే దాన్ని ఎఫ్ఎన్ఏసి కానీ లేదంటే అల్ట్రాసౌండ్ చెస్తోని బ్రెస్ట్తోని మనం we identify and that they are safe అని ఐడెంటిఫై చేసిన తర్వాత ఏమీ చేయకుండా కూడా దాన్ని వదిలేసేయచ్చు. ఎందుకంటే చాలాసార్లు ఈ లంప్స్ ఏజ్లో ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువైనా కూడా మళ్ళీ మెనోపాజ్ టైంకి కరిగిపోతాయి. ఎందుకంటే ఈస్ట్రోజన్ తగ్గంగానే అవి కూడా తగ్గిపోతాయి. ఎవరికైతే పెద్ద సైజు ఉన్నాయి, సైజ్ బిగ్ అవుతున్నాయి, లేదంటే బయటికి లంప్ కనపడుతుంది, తర్వాత ఆడ్గా ఫీల్ అవుతున్నారు, లేదంటే పెయిన్ఫుల్ ఉన్నాయి, వీళ్ళల్లో మనం వీటిని సర్జికల్ ఎక్సిషన్ చేసి మనం రిమూవ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సర్జికల్ ఎక్సిషన్ ప్లాస్టిక్ సర్జరీలో మనం చేసే టెక్నిక్ ఏంటంటే స్కార్ బయటికి తెలియకుండా కీ హోల్తోని, ఏరియాలో నుంచి ఒక స్మాల్ కీ హోల్తోని మనం we can remove these fibroadenomas under short general అనస్థీషియాలో కానీ లేదంటే లోకల్ అనస్థీషియాలో సైజ్ చిన్నగా ఉంటే మనం చేసి వెంటనే ఒక 1.5 అవర్లో మళ్ళీ ఇంటికి పంపించేసేయచ్చు. దీనికి ఇంకా అడ్వాన్స్గా ట్రీట్మెంట్స్ ఇప్పుడు మైక్రోవేవ్ అబ్లేషన్ అని, తర్వాత కొన్ని రకాల మెడిసిన్స్తో కూడా వీటిని మనం ష్రింక్ చేయడానికి మనం ఇప్పుడు ఆ పద్ధతులు అవైలబుల్ ఉన్నాయి. ట్రీట్మెంట్ ఏదైనా కూడా ఒకసారి మనకు correct diagnosis is important in this ఈ పర్టికులర్ కండిషన్లో. సో ఒక్కసారి మీరు ఇట్లా లంప్స్తో కనుక బాధపడుతుంటే ఒకసారి మీ గైనకాలజిస్ట్ని కానీ లేదంటే మీ క్యాన్సర్ స్పెషలిస్ట్ కానీ లేదంటే ప్లాస్టిక్ సర్జన్ కానీ కన్సల్ట్ చేస్తే అవి సేఫ్ అని ఒక్కసారి మనం నిర్ధారించిన తర్వాత వాటికి మనం సర్జరీస్ అవసరమా లేదంటే కన్సర్వేటివ్ మేనేజ్ చేయొచ్చా అనేది చూసిన తర్వాత మనం we can take a call.